ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ టీవీ మీడియాకు స్వాగతం.
సార్ కొంచెం సైడ్ ఉండండి.
ప్రేమపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. మన జనహృదయ నేత, అందరికీ కూడా ప్రియమైన వారు, మన మాజీ ఆరోగ్య శాఖ మంత్రులు లక్ష్మారెడ్డి అన్నయ్య గారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అదే మాదిరిగా సుజ్ఞాని అక్కయ్య గారు.
ప్రభుత్వంలో ఈరోజు ఒకేసారి దేశమంతటా మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరాన్ని ఈ యొక్క రక్తదాన శిబిరానికి ఇంకా లోకల్గా స్థానికంగా సత్యేశ్వర ఆశ్రమాలు సహకరించడం జరుగుతూ ఉంది. అట్లాగే వాసవి క్లబ్ వాళ్ళు మరి అందరు కలిసి ఈ రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయాల్సిందిగా మేము కోరుకుంటూ, రక్తదానం అనేది మహాదానం, అది గొప్ప దానం. అది ఎంతో మంది జీవితాలను కాపాడే ఈ రక్తదానంలో రక్తదానం ఇవ్వడంలో ఎంతో గొప్పదనం ఉంది. అసలు గతంలో రక్తదానం చేయాలంటే చాలా మంది అపోహలు ఉండేవి. రక్తం ఇస్తే ఆరోగ్యానికి ఇబ్బంది అవుతుంది, బలహీనమవుతాం, వీక్ అవుతాం అనే ఒక అపోహ ఉండేది.
రాను రాను మెల్లమెల్ల అందరికీ అపోహ తొలగిపోయి కనీసం ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి ఇచ్చే పరిస్థితి వచ్చింది. మూడు నెలలకు ఒకసారి రక్తదానం ఇవ్వచ్చు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు రక్తదానం చేస్తే నష్టం కంటే లాభం ఎక్కువవుతుంది. కొంత రక్తం పోతే మనకు కొత్త రక్తం ఏర్పడేది, దాంతో ఇంకా ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. చాలా మంది ఒకరొకరు వందల సార్లు ఇచ్చిన దాతలు ఉన్నారు. ఆ రకంగా మనం ప్రజల్లో ఈ అవేర్నెస్ తీసుకొచ్చి రక్తదానంతో పాటు అవయవదానం చేయడానికి కూడా అందరినీ మోటివేట్ చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. అవయవదానంతో కూడా ఒక్క మనిషి బ్రెయిన్ డెడ్ అయ్యి అవయవదానం చేస్తే ఐదారు మందికి జీవితాన్ని ఇచ్చిన ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశ కూడా అందరం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా బ్రహ్మకుమారి సంస్థ వాళ్ళు ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలను ఒక భక్తి మార్గంలో, ఒక మంచి సేవా మార్గంలో పయనింపజేస్తూ వాళ్ళు మంచి జీవనం గడపడానికి, ఆరోగ్యవంత జీవనం, శాంతియుత జీవనం గడపడానికి వాళ్ళు ప్రబోధనలు చేస్తూ మరి సమాజాన్ని ముందుకు తీసుకుని జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా వారికి బ్రహ్మకుమారి సంస్థ ముఖ్యంగా జడ్చర్లలో ఆర్గనైజ్ చేస్తున్న సోదరి మనందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముందు ముందు కూడా ఈ సంస్థకు మనందరం అన్ని రకాల సహకారంగా ఉందామని, ముఖ్యంగా ఇప్పుడైతే ఈ శిబిరాన్ని అందరం విజయవంతం చేద్దామని. అది ఒకటి మా వాళ్ళది ఏంటంటే నాతో పాటు ఉండే వాళ్ళు మా మా టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ముఖ్య అందరూ కూడా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి మూడో తారీఖు నాడు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి, ఇది మొన్న ఇచ్చింది ఇరవై ఒకటి అండి, ఎవరి ప్రతి సంవత్సరం రక్తదానం పాల్గొని వాళ్ళందరూ కూడా దానం రక్తదానం ఇస్తా ఉన్నారు ప్రతి సంవత్సరం. అది కూడా ఒక రికార్డు. ఇరవై ఇరవై సంవత్సరాలుగా రెండు వేల ఐదులో స్టార్ట్ చేసి ఇప్పుడు ఇరవై సంవత్సరాలు అయిపోయింది మొన్నటికి. కంటిన్యూగా ఒక్కసారి కూడా గ్యాప్ కాకుండా ప్రతి సంవత్సరం. మొన్న నేను అటెండ్ కాకుండా లేకున్నా కానీ మా నాయకులందరూ కలిసి పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ సందర్భంలో వారికి మనస్ఫూర్తిగా మా నాయకులందరూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే మొన్న ఇచ్చి ఆల్రెడీ ఫిబ్రవరి అంటే దాదాపు సిక్స్ మంత్స్ అయిపోయింది కాబట్టి చేతనైతే అంటే మీకు ఇవ్వాలని ఆలోచన కాస్త ఇప్పుడు కూడా మళ్ళీ ఇవ్వచ్చు, సిక్స్ మంత్స్ తర్వాత ఇవ్వచ్చు కాబట్టి ఆలోచన కోరుకుంటూ మరి ఈ ఒక్కరోజు మీకు ఇక్కడ ఈరోజు మరి ఈ విజయ ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరూ కూడా కోరుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ వార్డు ప్రశాంత్ రెడ్డి ఉన్నాడు, మరి ఈ వార్డు ఇక్కడ వాళ్ళు కానీ మిగతా మా యొక్క నాయకులందరూ కౌన్సిలర్స్ అందరూ ఉన్నారు. మరి ఎవరి వార్డు కానీ వాళ్ళు వీలైనంత వరకు ఐదు మంది పది మంది తీసుకొచ్చి ఇది విజయవంతం అయ్యేట్టుగా సహకరించాలని కోరుకుంటూ ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసిన మాతాజీలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
మరి ఒక స్టేజ్ మీద సర్వధర్మానికి సంబంధించినటువంటి మహాపురుషులు కూర్చోవడం అనేది అది చాలా మనకు తెలుసు కఠినమైనటువంటి విషయము. కానీ దాదీజీ గారి ప్రేమ వాత్సల్యంతో ఒకే వేదిక పైన మౌంట్ ఆబు రాజస్థాన్ హెడ్ ఆఫీస్లో అన్ని మతాలకు సంబంధించినటువంటి మహాపురుషులు ఒకే వేదిక పైన కూర్చోబెట్టడానికి దాదీజీ కారకులైనారు. మరి ఎంతో మంది మహాపీఠాధిపతులు కూడా దాదీజీకి పాదాభివందనాలు చేసి తన యొక్క ఆశీర్వాదాలు తీసుకున్నారు. మరి అలాంటి గొప్ప మహా వ్యక్తి అయినటువంటి సంపూర్ణమైనటువంటి దేవత్వ పదవిని పొందినటువంటి ఆ దాదీజీ పేరు మీద, అంటే తను పుణ్యతిథి పద్దెనిమిదవ సంవత్సరము, ప్రతి సంవత్సరము మేము దాదీజీ పేరు మీద ఒక్కొక్క రకమైనటువంటి సేవలు చేసేవాళ్ళము. ఏ విధంగా గుడ్ విషెస్ అని, వ్యసన్ముక్తి అని, ఇలా ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలు చేసేవాళ్ళము. ఈసారి ఏంటి అంటే రక్తదాన శిబిరం చేయడానికి ఒక ముఖ్య కారణం ఏంటి అంటే, ఈరోజు మనం ప్రపంచంలో చూస్తున్నాము అనేక రకాలైనటువంటి అనారోగ్యాలు, హార్ట్ అటాక్ కానీ, క్యాన్సర్ కానీ.
ఈ సందర్భంగా నాకు ఒక యాదకొచ్చింది. టూ థౌజండ్ సిక్స్లో కచ్ భుజ్ ఒక పెద్ద భూకంపం జరిగింది. లక్షాది జనాలు లాస్ అయినారు, లైఫ్ లైఫ్ నుండి లాస్ అయినారు, ప్రాపర్టీ నుండి లాస్ అయినారు. కానీ మన బ్రాంచ్ ఏవైతే కచ్ భుజ్లో ఎనిమిది బ్రాంచెస్ ఉన్నాయి మనవి టోటల్గా. కానీ ఎక్కడైతే మన బ్రాంచెస్ ఉన్నాయో అక్కడ ఎక్కడ కూడా ఏమీ ప్రాబ్లం కాలేదు. అంటే ఆ బ్రాంచెస్ అంతా కూడా స్థిరంగా అనుకోండి, మంచిగా సఫలంగా ఉన్నాయి. కానీ అనేక ఆత్మలు కరెంటు వెళ్ళడం వలన చాలా ప్రాబ్లమ్స్ వచ్చేసింది, ఆ బోర్స్ నడుస్తలేవు. కానీ అంతకుముందు దాదీజీ ఒక ఇది ముందు ప్రేరణ ఇచ్చేది. సామాన్యంగా ఇంతవరకు చాలాసారికి మూడు నెలల మీరు అనాజును బడ్జెట్ చేయండి, జమ చేయండి. మళ్ళీ ఆ విశేషంగా ఆ టైంలో దాదీజీ బోర్ గురించి చెప్పిండ్రు. ఎవరైతే మీరు మషిన్ పెట్టిండ్రు, మోటార్ పెట్టిండ్రు, బోర్ మోటారు దా కొంచెము హ్యాండ్ పంప్ పెడితే కూడా బాగుంటది, ముందు చెప్పలేము అని చెప్పిండ్రు. అయితే విశేషంగా భుజలో ఆ హ్యాండ్ పంపును పెట్టేసిండ్రు, ఆ మోటార్ తీసేసి. కానీ అంత కొన్ని రోజులనే భూకంపం అయింది, చాలా మందికి నీళ్లు దొరుకుతలేదు. అలాంటి సమయంలో ఈ ఆశ్రమం నుండి అందరికీ నీళ్లు కొంచెం అందింది. జతకు ఎనిమిది గంట దూరం దారి రాజస్థాన్ నుండి, కానీ ప్రతి నిత్య దాదిజీ ఎన్నో ట్యాంకర్స్లో నీళ్లు పంపించింది, భోజనం పంపించింది, జతకు వస్త్రాలు, వాళ్ళకి అవసరమైన వస్తువులు ఇవన్నీ ఆమె సప్లై చేస్తూనే ఉంది. అంతేకాదు మన మౌంట్ అబు రాజస్థాన్లో ఒక గ్లోబల్ హాస్పిటల్ ఉన్నది. కానీ గ్లోబల్ హాస్పిటల్ నుండి అనేక డాక్టర్స్ను కూడా పంపించడము, అవసరమైన మందులు కూడా పంపించడము, చాలా సేవ చేసింది దాదీజీ. ఎందుకంటే దాదీజీ యొక్క హృదయము చాలా కరుణా హృదయము, దయా హృదయము. అంతేకాదు తన సేవ నిస్వార్థమైనది చాలా. ఎందుకంటే ఎవరి నొప్పి, ఎవరి బాధ కూడా దాది చూసి.
సంబంధం ఉన్నారని ఈ రోజు మనకు అనుకో అవుతున్నది. ఎందుకంటే దాది దృష్టిని అలా ఉండే మనం చూసినామో దాది ప్రతి ఒక్కరికి తల్లి అయి ప్రేమ ఇస్తుండే. మనం ప్రతి సంవత్సరం మూడు నాలుగు సారి పోతే దాది ఒక్క రోజు మనకు పిలుచుకొని ఎలా ఉన్నారు, ఎలా జరుగుతున్నది మీ ఆశ్రమం, అక్కడ అన్ని బాగున్నదా అని తల్లిలాగా అడిగి ఏదైతే కొంచెం మనం చెప్పొద్దుండే దాది సమాధానం నుండి మరి పంపిస్తుండే. ఈరోజు ప్రతిరోజు దాది మనకు మెడిటేషన్ చేస్తుంటాము. అమృత్ వేళ నాలుగు గంటలకు బాబా మీన్స్ శివ పరమాత్మ వాణి ఏదైతే చెప్పిందో, దాది ఆప్ ऊपर नहीं गई, यहीं हो, हर सेंटर को विजिट करते हो, हर సెంటర్ ఆత్మ को శాంతి దేతే హో. యాక్చువల్లీ మనం అమృత వేళ నాలుగు గంటలకు మెడిటేషన్ చేస్తాము, ఆ సమయానికి ఒక్కొక్కసారి టచ్ అవుతుంది, దాది వచ్చిపోయిండ్రు అంటే ఎంత ఆత్మల బలం ఉండొచ్చు. మహాత్ములు ప్రపంచల అతి అందరికీ సహకారం చేస్తున్నారు, ఆదుకోతున్నారు. అది మనం గుర్తించుకోవాలంటే ఆ ఒక్క శక్తి పొందాలంటే, శివుని ధ్యానం, శివుని శక్తిని పొందాలంటే మనం మీకు అందరి ఒక రిక్వెస్ట్, ఏడు రోజు కోర్స్ తీసుకోండి. దాంట్లో మీకు గుర్తవుతుంది నేను ఎవరు, ఎక్కడి నుండి వచ్చినా, మళ్ళీ తిరిగి నేను ఎక్కడికి వెళ్ళాలి, నాకు పరమాత్మనికి సంబంధం ఏం ఉన్నది. ఎందుకంటే పరమాత్మ సర్వశక్తి వాడు ఉన్నాడు. ఆ శక్తిని మనం దగ్గర కూడా ఉన్నది, కానీ ఈరోజు పోగొట్టుకున్నాం. పునః ఆ శక్తిని జాగృత చేసుకోవడానికి ఆ పరమాత్మల జతకు సర్వ సంబంధం. ఈరోజే పరమాత్మన మహావాక్యం ఉండే బచ్చే ఆ పితా.